విద్యార్థిని తీవ్రంగా కొట్టిన ఉపాధ్యాయురాలికి షోకాజ్ నోటీసులు జారీ. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చర్లపాలెం గ్రామంలోని స్థానిక జడ్పీటీహెచ్ఎస్ పాఠశాలలో గత రెండు రోజుల క్రితం ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు తీవ్రంగా కొట్టి గాయపరిచిన విషయంపై ఎంఈఓ చర్లపాలెం జడ్పీటీహెచ్ఎస్ ప్రధాన ఉపాధ్యాయుడు మహంకాళి బుచ్చయ్య మీడియాతో మాట్లాడుతూ, ఉపాధ్యాయురాలు ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని తీవ్రంగా కొట్టి గాయపరచడం సరైంది కాదని తెలుపుతూ, ఆ ఉపాధ్యాయురాలికి మూడు రోజులలో షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరుగుతుందని, ఉపాధ్యాయులు ఇచ్చే వివరణ సంతృప్తికరంగా లేని యెడల సమస్యను సంబంధిత విద్యాశాఖ అధికారి దృష్టికి తీసుకుని వెళ్లి ఆమెపై తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మొన్న శనివారం రోజు పాఠశాల లాస్ట్ పీరియడ్లో పిల్లలు స్టడీ అవర్లో ఉన్నటువంటి సమయంలో ఇద్దరు పిల్లలు ఒకరికొకరు కొట్టుకుంటున్నటువంటి టైంలో పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయురాలుగా ఉన్నటువంటి ఇంగ్లీష్ మేడం తనుజ గారు ఇద్దరిని మందలించేటువంటి సమయంలో కొంచెం అంటే ఆ చేతిలో ఉన్నటువంటి కర్రతోని పిల్లల్ని చేతుల మీద కొట్టడం వల్ల కొంత వాపు వచ్చినటువంటి విషయం గమనించడం జరిగింది. మేడం ఆ విధంగా పిల్లల మీద కొట్టడం అనేటువంటిది ఇద్దరిని విడిపించేటువంటి క్రమంలో చేసినటువంటి అంశమే కానీ పిల్లల మీద కోపం కానీ లేకుంటే వేరే ద్వేషం కానీ ఏదీ లేదు అనేటువంటి విషయం పిల్లలతోని మాట్లాడిన సందర్భంలోనూ అలాగే టీచర్తో మాట్లాడిన సందర్భంలో గమనించడం జరిగింది. మరొకసారి ఈ విధంగా పిల్లల మీద పనిష్మెంట్ ఇవ్వటము అనేటువంటిది లేకుండా చూస్తాం, తప్పనిసరిగా రిపీట్ కాకుండా చూస్తామని తెలియజేస్తున్నాం.
కర్ర
ఈ బొంగుతోని కొట్టారా లేకుంటే కర్రతోని కొట్టారా అనేటువంటి విషయాన్ని నేను మరొకసారి చూస్తాను, పరిశీలన చేస్తాం, పిల్లలతో మరొకసారి మాట్లాడి తెలుసుకుంటాను.
మేడం ఎప్పుడు కూడా పిల్లల పట్ల ద్వేషభావంతో ఉంటుందని వాళ్ళ పిల్లలు అంటున్నారు.
అట్లా ద్వేషం అయితే పిల్లలు టీచర్లకి సహ సహజంగానే ఏ టీచర్ కూడా ఏ విద్యార్థి మీద కూడాను ద్వేషం ఉండదు, కోపం కూడా ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో పిల్లల యొక్క ప్రవర్తన టీచర్లు కొన్ని సందర్భ సంయమనం కోల్పోయినట్టుగానే అనిపించింది ఆ రోజు. పిల్లలు కొట్టుకుంటూ వాళ్ళని విడిపించేటువంటి క్రమంలో వాళ్ళు మేడం మందలించినప్పటికీ కూడాను విడిపించుకోకపోవడం వల్ల మేడం కొంచెం కోపానికి గురయ్యి వాళ్ళని విడిపించేటువంటి ప్రయత్నంలో భాగంగానే పిల్లలను కర్రతో కొట్టడం జరిగిందని మేడం గారి యొక్క మేడం గారు చెప్పడం జరిగింది. మరొకసారి అయితే రిపీట్ ఏ టీచర్ కూడాను ఈ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మాత్రమే కాకుండా ఏ పాఠశాలలో ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి ఏ ఉపాధ్యాయులు కూడా పిల్లల మీద కార్పొరల్ పనిష్మెంట్ ఇవ్వటం అనేటువంటిది అది నిషేధించబడినటువంటి అంశమే. దయచేసి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడాను పిల్లల్ని గైడ్ చేయాల్సిందే వాళ్ళను, కానీ వాళ్ళను కార్పొరల్ పనిష్మెంట్ ఇవ్వటం అనేటువంటి సరైనటువంటి కాదు అనేటువంటి విషయాన్ని మరొకసారి చెప్తున్నాను. దయచేసి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా దాన్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు ఆ మేడం గారు ఆ విద్యార్థికి రక్తం వచ్చే విధంగా కొట్టింది. దాని మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు టీచర్?
మేడంకు అంటే నేను నోటీస్ ఇష్యూ చేస్తున్న మేడంకు నోటీస్ ఇష్యూ చేసి ఆ వివరణ తీసుకొని ఒకవేళ ఆ వివరణ కనుక సంతృప్తికరంగా లేకపోయినట్లయితే గౌరవ DO గారు నోటీస్ తీసుకుపోయి, సరైనటువంటి విధంగా లేకపోయినట్లయితే గౌరవ DO గారి దగ్గర తీసుకుపోయి క్రమ క్రమశిక్షణ చర్యల కోసం కూడాను రిపోర్ట్ చేయటం జరుగుతుంది.
వారికి ఎంతవరకు గడిపిస్తారు వారికి?
గడువు మూడు రోజులు టైం ఇస్తాం, మూడు రోజుల టైం ఇస్తాం. ఇవాళ మొన్న శనివారం ఏమి, నిన్న ఆదివారం రోజు, ఇవాళ మొదటి పనిదినం, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మొదటి పనిదినం. ఇవాళ నోటీస్ ఇష్యూ చేసి మూడు రోజుల టైం ఇచ్చి మూడు రోజులలో వారు ఇచ్చేటువంటి ఎక్స్ప్లెనేషన్ ఆధారంగా ఒకవేళ మేము పిల్లలతో మాట్లాడి సాటిస్ఫై కనుక కాగలిగినట్లయితేనేమో మందలించి వదిలిపెడతాం. లేదు వారి యొక్క వివరణ సరిగా పిల్లల యొక్క వాంగ్మూలము ఆధారంగా మా యొక్క పరిశీలన తేలినటువంటి విషయాలకు భిన్నంగా కనుక ఉన్నట్లయితే గౌరవ DO గారికి తీసుకువెళ్ళి ఈ అంశాన్ని తీసుకువెళ్ళి డిసిప్లిన్ యాక్షన్ కోసం రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
సార్, రక్తం వచ్చేటట్టు కొట్టింది, షర్ట్ మొత్తం వాళ్ళు బుక్కలు రక్తం నిండిపోయింది సార్ మొత్తం.
అంటే కొంచెము చర్మము చిట్లి ఆ రక్తం కమ్మింది, నేను కూడా గమనించాను. అది అంటే మేము అంటే ఆ విధంగా కొట్టాలనేటువంటిది ఏం కాదు అసలు. అది అంటే ఏ పిల్లోని కూడాను ఏ విధంగా కూడాను పనిష్మెంట్ ఇవ్వడం అనేటువంటి సరైనటువంటి కాదనేటువంటి భావనే ఉంది. నేను కూడా చూశాను పిల్లోని భౌతికంగా కూడా చూడటం జరిగింది, పిలిపించుకొని వాళ్ళ పేరెంట్స్ని కూడా మాట్లాడాను. మరొకసారి రిపీట్ కాకుండానైతే చూసాం. ఇంకోటి ఇవాళ ఆ బాబు మీద కొట్టినటువంటి దానికి కన్సర్న్ టీచర్కు షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేస్తాం,
ఇంకోటి సార్, ఆ పిల్లగాని ట్రీట్మెంట్ ఇప్పించారు మరి?
ఇప్పించాం. నేను వార్డెన్తో మాట్లాడాను, వెంటనే పిల్లలు టీటీ ఇంజక్షన్ ఇచ్చారు, అలాగనే ఆయింట్మెంట్ కూడా రాయించడం జరిగింది. ఇప్పుడు చూశాను, ఇప్పుడైనా పెయిన్ ఉందా అని కూడా అడిగాను, పెయిన్ ఏం లేదు, కానీ కొంచెం కమ్లీ అయితే ఉంది, నేను గమనించాను.
Thank you.